స్త్రీల యొక్క భద్రతకి మేము కట్టుబడి ఉన్నాం అని చెప్తున్నారు. మరి ఈ దేశంలో మహిళా పహల్వాన్లు, మీ ఆరు సార్లు bjp ఎంపీగా ఉన్నాయన మా మీద వేధింపులకు పాల్పడ్డాడు అని నెలల తరబడి కూర్చుని వేడుకున్నా గానీ మీరు వాళ్ళకి భద్రత ఎందుకు కల్పించలేదు? మీ కొత్తగా కట్టుకొని మీరు గొప్పగా గృహప్రవేశం చేస్తున్న సందర్భంలో కొత్త పార్లమెంటు భవనం దగ్గరికి వచ్చిన ఈ మహిళా రెజ్లర్స్ ఎవరైతే బంగారు పతకాలు సాధించిన బంగారు తల్లులో మన దేశంలో, అటువంటి వాళ్ళ మీద బూటుకాళ్లతో తన్ని తొక్కి లాఠీ చార్జీ చేసి మీరు బయటికి పంపించారు. మీ కొత్త భవనం, మీ పార్లమెంటు భవనం యొక్క ప్రజాస్వామ్యం ఈ బూటుకాళ్ల కింద ఆ విధంగా నలగడం మనం చూసాం. వాళ్ళు ఏమన్నా మళ్ళు అడిగారా, మాన్యాలు అడిగారా? మాకు ఈ లైంగిక వేధింపుల నుంచి కాస్త రక్షణ కల్పించమని అడిగారు. మీ ఎంపీనే, ఒక్క ఎంపీ మీకున్న మూడు వందల మందిలో పీకి పడేస్తే పోయేదేం లేదు. కానీ అది కూడా మీరు చేయలేదు. మీరు ఎలాంటి భద్రత కల్పిస్తారు మహిళలకి? ఇంతవరకు మీరు ప్రపంచ దేశాలన్నీ చుట్టొచ్చారు, మీరు సముద్రంలో మునిగారు, మీరు వంద ఆలయాలు తిరిగారు. ఇప్పుడు ఎలక్షన్లో ఈ చివరి నుంచి ఆ చివరికి కొసకి దేశంలో మీ మీ కాస్ట్లీ విమానం వేసుకొని మీరు తిరుగుతున్నారు. కానీ మణిపూర్ వెళ్ళి రావడానికి మీకు తీరిక దొరకలేదే. మణిపూర్ స్త్రీల మీద జరిగిన అకృత్యాల గురించి మాట్లాడడానికి మీరు నోరు రావడం లేదే. అసలు మణిపూర్ మహిళల మీద ఇది జరిగింది అనేది అసలు పూర్తిగా మర్చిపోయినట్టు, దేశం మర్చిపోవాలన్నట్టు మీరు మీరు ప్రవర్తిస్తున్నారే. ఇదే మీరు మహిళలకు కల్పించే రక్షణ? ఇదా మీరు మహిళల పట్ల ఇచ్చే గౌరవం? ఒక బిల్కిస్ బానో రేపిస్టులు, హంతకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని విడుదల చేసి వాళ్ళకి దండలేసి మిఠాయిలు పంచి పెడతారా? అదే మీరు భారతమాతకి ఇచ్చే గౌరవం? ఈ దేశంలో బిడ్డలకి ఇచ్చే గౌరవం మీరు అదే? అంత క్రూరమైన దారుణకాండ వాళ్ళు చేసిన తర్వాత వాళ్ళకి దండలేస్తారా మీరు సంఘ పరివారు వాళ్ళు? మీరు చెప్తారు ఈ దేశంలో మహిళలకి రక్షణ కల్పిస్తాం, మేము గౌరవిస్తున్నాం మహిళలని చెప్పేసి. అందాక ఎందుకు మీ ప్రభుత్వ పాలనలో అంకితా భండారి, ఆ పాప పాపం మీ నాయకుడి రిసెప్షనిస్ట్గా ఉన్నప్పుడు వ్యభిచారం చేయలేదని ఆమెని చంపి పడేశారే. ఇరవై ఏళ్ళైనా నిండని పిల్లని పట్టుకుని చంపి పడేశారే మీరు. ఆమెకేం జవాబు చెప్తారు మీరు? అతన్ని భుజాన వేసుకుని ఇప్పటికి కూడా మీరు మోస్తా ఉన్నారే. ఇదా మీరు చేసేది? నేను హత్రస్లో మీరు చేసిన కాండ గురించి, ఆ దళిత బాలిక దహనం గురించి నేను మాట్లాడను. ఈ దేశంలో మొత్తం మహిళలకి అత్యాచారాల నుంచి, మీ నాయకుల అత్యాచారాల నుంచి, అకృత్యాల నుంచి మీరు కల్పించిన రక్షణలేంటో ఒక్కటి చెప్తారా? ఉదాహరణ చెప్తారా? మా పరిపాలనలో ఇక్కడ స్త్రీల మీద నేరాలు తగ్గినాయి అని ఎక్కడన్నా మీరు చెప్పగలుగుతారా? మీ గ్యారంటీ ఏమన్నా ఇవ్వగలుగుతారా? నేను ఇంత తగ్గిస్తాను అని? బేటీ బచావో బేటీ పడావో అన్నారు. ఆడపిల్లల సంఖ్య ఇంకా పడిపోతానే ఉంది.
ఆడపిల్లల డ్రాప్అవుట్స్ ఇంకా పెరుగుతానే ఉన్నాయి. బాల్య వివాహాలు ఏం తగ్గిన దాఖలాలు లేవు. మీరు ఎక్కడండి ఆడవాళ్ళకి మీరు రక్షణ కల్పించేది? మాటలు కోటలు దాటుతాయి కానీ మన మోకాళ్ళు మాత్రం గడపలు దాటవని మీ కోతలు మాత్రం సముద్రాలు దాటి వెళ్తున్నాయి కానీ ఆడవాళ్ల పరిస్థితుల్లో ఏమాత్రం మార్పు కనపట్ల. మీ నాయకులు మీ కేడరే ఆడవాళ్ల మీద చేసే దాడులు, ట్రోలింగ్లు భయంకరంగా పెరిగిపోయినాయి. వాటి నుంచి మీరు ఎప్పుడు భద్రత కల్పిస్తారో కొంచెం ఏమన్నా గ్యారంటీ ఇస్తారా? మోదీకి గ్యారంటీ ఏమన్నా ఇస్తారా మాకు? దాంతోపాటే నిరుద్యోగికత, భారతదేశంలో ఆడవాళ్ళకి ఉపాధి లేనితనం, సంపాదన లేనితనం, భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు. ఎక్కడైనా ఈ పెరిగిన ధరవరల్లో పిల్లల్ని, సంసారాన్ని పోషించుకోవడం కోసం, ఇంతైనా ఆదాయం మెరుగుపరుచుకోవడం కోసం ఆడవాళ్లు పడుతున్న తిప్పలు ఒకటి రెండు కాదు. మీరు ఆడవాళ్ల ఉపాధి పెంచడానికి మీరు చేసింది ఏంటో చెప్పగలరా? వాళ్ళకి ఇంతో అంతో ఉపాధి గ్రామీణ ప్రాంతాల్లో ఇచ్చే నరేగాకి ఏకంగా ముప్పై ఐదు వేల కోట్ల బడ్జెట్ కోత పెట్టారు ఈ సంవత్సరం. ఎలక్షన్లను కూడా చూడకుండా పెట్టారు ఈ కోత. మీకు తెలుసు, కోవిడ్ అయిపోయిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో ఈ ఉపాధి హామీ పథకానికి విపరీతంగా డిమాండ్ ఉందని తెలుసు. ఎనిమిది కోట్ల నుంచి పన్నెండు కోట్ల మంది కార్మికులు దాని డిమాండ్లో ఉన్నారని తెలుసు. అయినా కానీ మీరు పని దినాలు కట్ చేస్తున్నారు, వాటికి ఇవ్వాల్సిన కేటాయింపులు కట్ చేస్తున్నారు. నూరు రోజుల పని అన్నారు కానీ నూరు రోజుల పని ఎప్పుడు ఇవ్వలేదు. అది ఎనభై రోజుల డెబ్బై రోజుల అన్న దగ్గరే దేకుతా ఉంది. వాళ్ళ పేమెంట్లు ఆరేసి నెలలు లేటుగా ఇస్తున్నారు. మీరు చట్టాన్ని ఉల్లంఘించి మరీ మీరు ఆ పేమెంట్లకు వడ్డీ ఇవ్వకుండా ఆపుతున్నారు. ఇవన్నీ పక్కన పెట్టుకొని మీరు మాట్లాడతారు ఆడవాళ్లకు సంబంధించి. ఆడవాళ్ల జీవితాల్లో ఏ రకమైన మెరుగునిచ్చారు? మీరు పెంచిన ధరలు, గ్యాస్ సిలిండర్ రేటు దెబ్బకి ఆడవాళ్లు పొయ్యిలో కట్టెలు ఏరుకోవాల్సిన పరిస్థితి కల్పించారు. మీరు పెంచిన నిత్యావసర ధరల పుణ్యమాని ఆఖరికి తినే ఆడవాళ్లు అర్ధాకలితో పడుకోవాల్సిన పరిస్థితి కల్పించారు. మీరు ఏమి హామీలు ఇవ్వదలుచుకున్నారండి ఈ దేశంలో ఆడవాళ్ళకి? ఒక మంచి జీవితం గడపటానికి ఏమి ఇవ్వదలుచుకున్నారు మీరు? ఉత్తుత్తి వాగ్దానాలును తిలకాలు దిద్ది వీర తిలకాలు దిద్దించుకుంటే సరిపోదు. ఉపాధి కావాలి, భద్రత కావాలి, పని కావాలి, చదువు కావాలి, మాకు కావాలి. పౌరులుగా, ఈ దేశ పౌరులుగా ఉండే హక్కులు ఆడవాళ్ళకి కావాలి. కనిపిస్తారనే గ్యారంటీ ఏమన్నా ఉందా? ఆ గ్యారంటీ లేకపోతే మహిళల్ని మీరు ఓట్లు అడగండి.